హాయ్ ఫ్రెండ్స్, కథలోకి వెళ్ళిపోదామా మరి? ఈ సంవత్సరం పరీక్ష తన్నేసింది. నాకింక ఇక్కడ ఉండడం, మళ్ళీ ఆ క్లాసులోనే కూర్చోవడం, మాస్టార్లు వేళాకోళం చేయడం ఇవన్నీ తలుచుకుని చదువుకింక స్వస్తి చెబితే బాగుంటుందనే నిశ్చయానికి వచ్చాను. మా నాన్న కూడా నాతో సంప్రదించకుండానే అదే నిశ్చయానికి వచ్చినట్టు తోచింది. స్కూలు తెరవగానే వెళ్ళడమా మానడమా అనుకుంటూ ఓ రోజు పొద్దున కూర్చున్నాను. నాయనా పార్వతీశం అన్న మా నాన్న పిలుపు విని సావిట్లోకి వచ్చాను. ఏం చేస్తూ ఉన్నావు? అన్నారు. స్కూలు తెరిచారు కదా అని పెట్టి సర్దుకుంటున్నాను అన్నాను. చూడు, ఒక్కమాట చెబుతాను. నువ్వు చదువుకుంటావు. ఆ చదువుతో పైకి వచ్చి బాగుపడతావనుకున్నాను. మొదట ఉన్న చురుకు ఎందుకో మందగించింది. అందుచేతను ప్రస్తుతం ఈ సంవత్సరం మానేసి మరొకప్పుడు చదువుకోవాలనే వాంఛ బలీయమైనప్పుడు మళ్ళీ ప్రారంభించవచ్చు. నేనొద్దన్ను. ఈ ఏటికి మట్టుకు మానేసేయి. అలా అని గాడిదలా తిరగమని నా ఉద్దేశం కాదు. ఈ సంవత్సరం సంస్కృతం రెండు ముక్కలు ఎలాగో నేర్పుకో. తెలుగు కూడా బాగా చదువుకో. ఆ తరువాత సంగతి చూద్దాం. ఈవేళ నువ్వు బి. ఏ. పాసయి ఏ మాస్టారి ఏ మాస్టారియో చేస్తేగాని గడవదన్న బాధ లేదు గదా. ఓపికున్నప్పుడు ఓ మాటు పొలంకేసి వస్తూ నాకు కొంచెం సాయముగా ఉండి ఆ పని చూసుకుంటుండొచ్చు అన్నాడు మా నాన్న. నా ఊహ గ్రహించినట్టు నేను కొంచెంసేపు తటపటాయిస్తుంటే ఏ మాటా చెప్పలేక, ఏ నిర్ణయానికి రాలేక సందేహిస్తుంటే ఒక్క మాటిలా పొలంలోకి వెళ్ళు. ఈవేళ కుప్ప నూర్పిద్దామనుకుంటున్నాను. మన దూడలు కాక మరో లంకె రెండు లంకెల్లో చూడమని చెప్పాను వెంకడితోటి. వాడేం చేస్తున్నాడో చూసిరా అన్నాడు మా నాన్న. నేను ఆలోచించవలసిన అవసరం లేకుండా నా కార్యక్రమం నిర్ణయమైందని తెలుసుకుని మాట్లాడకుండా పొలం వెళ్ళాను. ఇలా రెండు మూడు నెలలు కొంచెం మందంగా ప్రశాంతంగా గడిచింది. నాకేమీ తోచక, ఉబుసుపోక, మధ్య మధ్య కొంచెం చిరాగ్గా ఉంటుంది. అక్కడికి సాయంకాలం వేళ నరసాపురం ఉడాయిస్తూనే ఉండేవాడిని కాసేపు. ఏదీ లేకపోతే మా పూర్వపు స్నేహితులతో కాసేపు షికారు తిరిగి కొంచెంసేపు గోదారి గట్టున కూర్చుని దీపాలు పెట్టగానే ఇంటికి చేరుకునేవాడిని. కానీ ఇలా అట్టే రోజులు గడవకుండానే నరసాపురంలోనూ, పాలకొల్లులోనూ రోజురోజుకీ సభలు, ఉపన్యాసాలు ఎక్కువైనాయి. నా పూర్వపు మిత్రులు నా పూర్వపు మిత్రులు కొందరు పెద్దలు ఒకరోజు పొద్దున్నే మొగలితుర్రు మా ఇంటికి చక్కా వచ్చారు. నా అదృష్టం బాగుండి నాన్నింట్లో లేడా సమయానికి. ఆ వచ్చిన వారిలో ఒక మధ్య వయస్సు ప్లీడరుగారు, ఏం పార్వతీశం, కులాసాగా ఉన్నావా?
బొత్తిగా కనపడ్డం మానేశావేమిటి? ఉద్యోగం విరమించుకున్న ఉద్యోగిలాగానో, కొత్తగా సన్యాసం పుచ్చుకున్న గృహస్థులాగానో మాకందరికీ దూరమై ప్రజాజీవితానికి దూరమైతే ఎలాగోయి? నీబోటి యువకులు, ఉత్సాహవంతులు చేయవలసిన పని బోలెడంత వున్నది. నీలాటి భావి పౌరులంతా ఒకచోట చేరి మీ శక్తి సామర్ధ్యాలను కూడగట్టుకుని కార్యరంగంలోకి రావలసిన తరుణం రానే వచ్చేసింది. పరిస్థితులు మనకెంతో అనుకూలంగా వున్నాయి. స్వరాజ్య సంచలనం బెంగాల్లో ఉవ్వెత్తున లెగిచి దేశం మీద పడుతోంది. బిపిన్ చంద్రపాల్ లాంటి మహానాయకులంతా మన సహాయాన్ని అర్ధించడానికి మన దగ్గరికి రాబోతున్నారు. ఇక్కడ మన పెద్దలంతా బోడె నారాయణరావు మొదలైన వాళ్ళంతా వారిని ఉచితరీతిన సత్కరించడానికి, తగిన వాతావరణం కల్పించడానికి విశ్వప్రయత్నం చేస్తున్నారు. ఊరూరా ప్రచారానికి సభలు ఏర్పాటు చేస్తున్నారు. అందుకని నీబోటి వాళ్ళ సహాయం వుంటేనేకాని ఈ పనులు గావుకదా. ఈ మహత్కార్యమంతా కబుర్లతో జరిగేది కాదుగదా. ఇదంతా మీ భవిష్యత్తు తీర్చిదిద్దడానికి, మీ జీవితాలు సుఖమయం చేయడానికేకాని మాకోసం కాదుగదా. మా రోజులు అయిపోవచ్చినాయి. ఇక వచ్చేవి మీ రోజులు. మీకోసం, మీ సుఖంకోసం, దేశ సౌభాగ్యంకోసం మీరు నలుగురూ కలిస్తే మీ వెనకుండి మిమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్ళాలని మాకందరికీ కుతూహలంగా వుంది. నారాయణరావుగారి లాంటి నాయకులందరూ నీ పేరు ఎలా తెలిసిందో తెలియదు. వారు ప్రత్యేకించి నిన్ను బ్రతిమాలి నీ సహాయంతో, నీ నాయకత్వాన ఒక స్వచ్ఛంద సేవాదళం అధమం వందమందితోనైనా వెంటనే ఏర్పాటు చేయమని, వాళ్ళందరికీ నీచేత ఒక నెలరోజులు శిక్షణ ఇప్పించమని మాకు వర్తమానం చేశారు. ఇక నువ్వు ఏదో వంక కల్పించి తప్పుకు తిరగడానికి వీల్లేదు. నీ కోసమని ఇక్కడికి పనిగట్టుకుని వచ్చానంటే ఇది ఎంత తొందర పనో ఊహించుకో. సాయంకాలం నాలుగు గంటలకు నరసాపురం వస్తే మనం కలుసుకుని మన కార్యం ఎలా సాధించవలెనో ఆలోచించి దానికి తగిన ఏర్పాట్లు చేసుకుందాం. వస్తామింక. నేను ఇంక రెండు మూడు రోజుల్లో వెళ్ళాలి అని లేచారాయన. ఆయనతో వచ్చిన అయిదారుగురూ లేచారు. నాకు ఏమనాలో, ఏం చెప్పాలో అంగీకారం తెల్పాలో అక్కర్లేదో కూడా ఏమీ తోచలేదు. నేను అమాంతం పొంగిపోతున్నట్టు, గాల్లో తేలిపోతున్నట్టు అనిపించింది. వారితోపాటు నేనూ నుంచుని మౌనంగా ఒక నమస్కారం చేసి ఊరుకున్నాను. వారు మందహాసంతో నా భుజంమీద చేయివేసి వీధిగుమ్మందాకా తీసుకెళ్ళి, సాయంత్రం సరిగ్గా నాలుగు గంటలకు రావాలి సుమా! ఆలస్యం కావడానికి వీల్లేదు. మనం మొట్టమొదట నేర్చుకోవలసింది అనుకున్న వేళకు ఒక్క క్షణంకూడా తేడా లేకుండా కళ్యాణ ముహూర్తంలా అనుకుని ప్రతికార్యం ప్రారంభించాలి అని బండెక్కారు. నేను సుమారు అయిదు నిమిషాలు సేపు పరధ్యానంగా, నిశ్చలంగా ఏ ఆలోచనా లేకుండా అలా వెడుతూ కనుమరుగవుతున్న జట్కా బండిని చూస్తూ నిలబడిపోయాను. లోపల్నుంచి మా అమ్మ కేక వినపడే సరికి తెలివి తెచ్చుకుని ఆకాశంలోంచి మళ్ళీ మా ఇంట్లోకొచ్చాను. ఆ తరువాత మూడు రోజులు వరసగా సాయం సమయమందు నర్సాపురం వెళ్ళి ప్లీడరు ప్లీడరు రమణారావుగారిని కలుసుకుంటూనే ఉండేవాడిని. ప్రతిరోజూ నే వెళ్ళేవేళకు పది పదిహేనుగురు పెద్దలూ, పిన్నలూ వారి దగ్గర కూర్చుని వారు చెప్పే విషయాలు, చేసే ప్రబోధాలు చాలా శ్రద్ధగా వింటుండేవారు. నేను వెళ్ళి కూర్చుని వాళ్ళు చెప్పేవి వింటుంటే నా మనసు గాలిలో తేలిపోయి ఆకాశమంతా వ్యాపించినట్లు అనిపించేది. కొన్ని మాటలు గిలిగింతలు పెట్టేవి. మరికొన్ని కథల్చెప్పి నవ్వించేవారు. చాలా పెద్దలు అనుకునే వ్యక్తులను అవహేళన చేసేవారు. ఆయన చెప్పే వివిధ విషయాల గురించి వింటుంటే ఎంతో విజ్ఞానం సంపాదించడానికి ఒక జీవితకాలం పట్టవలసింది కొద్ది సంవత్సరాల్లో ఎలా సంపాదించాడా అనుకుని ఆశ్చర్యపడుతుండేవాడిని. ఆయనెంతసేపూ చారిత్రక విశేషాలు, దేశభక్తి ప్రబోధాలు ఎక్కువగా చేస్తుండేవారు. మన సంస్కృతి మరవకూడదనేవారు. వేషభాషల్లో పాశ్చాత్యులను గుడ్డిగా అనుకరించరాదనేవారు. దేశ సౌభాగ్యానికి మూలం విదేశీ వస్తు బహిష్కరణ, స్వదేశీ వస్తు వస్తువుమీద అభిమానం, ఆదరణ పెరగాలని ఎంతో ఉద్రేకంతో చెబుతుండేవారు. ఒకరోజు నన్ను మరో పదిమంది నా వయసు కుర్రవాళ్ళను కూర్చోబెట్టి ఒక సేవాదళం ఏర్పాటు చెయ్యాలని, దీనిలో జీవిత దీనిలో జీతభత్యాలేవీ ఉండవని, బలవంతమేమీ ఉండదని, ఇష్టమైన వాళ్ళు దేశసేవ చేయాలనుకుని దృఢసంకల్పం కలవారు, కార్యదీక్ష పూని తిరగగలిగినవారు స్వేచ్ఛగా వచ్చి మా దళంలో చేరి పనిచేస్తే స్వరాజ్య సాధనకి మీరు మొదటి మెట్టు కట్టినవారవుతారు.
మీరు కష్టపడవలసిన పని అట్టే వుండదు. తరచుగా ఈ ఊళ్ళోనూ, మీ సమీప గ్రామాల్లోనూ సభలు సాగించే ఏర్పాట్లు చేస్తూ అవి జయప్రదంగా జరిగేటట్టు చూసే బాధ్యత మీ మొదటి పని. ఆ సభలకు ఎవరెవరిని పిలవాలో, ఎవరిచేత ఉపన్యాసాలిప్పించాలో అదంతా నేను చూసుకుంటాను. మీరు నాతో వున్నారంటే నాకు కొండంత బలం వస్తుంది. మనమాహ్వానించే పెద్దల ఉపన్యాసాలు మీరు శ్రద్ధగా వింటుంటే మీకు బోలెడంత దేశాభిమానం, కొంత విజ్ఞానం కలుగుతుంది. తరువాత అక్కడక్కడా వీధిబడులు రాత్రివేళలుగానీ, పగలుగానీ ఏర్పాటుచేసి చదువుకోవాలనే కుతూహలం కలవారికి, పెద్దలకూ, పిల్లలకూ మీరు ఉచితంగా చదువులు చెబుతుండాలి. దానికయ్యే ఖర్చంతా నేనందించే ఏర్పాటు చేస్తాను. రేపు మనం బయలుదేరి పది ఊళ్ళు తిరిగి మరికొంతమంది యువకులను మన దళంలోకి చేర్చుకుందాం. రేపు బందరునుంచి బోడె నారాయణరావుగారు వస్తారు. ఇక్కడ ఉపన్యాసమిస్తారు. అందుచేత మీరంతా రేపు మధ్యాహ్నం భోజనం చేసి పెందలాడే ఇక్కడికొస్తే సభకు కావలసిన ఏర్పాట్లు చూసు. వెళ్ళిరండి. దూరం వెళ్ళాలి కాబోలు అని మాకు సెలవిచ్చారు. మర్నాడు మధ్యాహ్నానికల్లా మేము పది పదిహేనుగురం ప్లీడరుగారింటికి వెళ్ళాం. కొన్ని ఆహ్వాన పత్రికలు నలుగురైదుగురి చేతికిచ్చి ఊళ్ళో పంచి పెట్టమని పంపించారు. మిగతా వాళ్ళను సభ జరిగే చోటికి కొన్ని కుర్చీలు, బల్లలు చేరవేయమని, కొన్ని చాపలు కూడా తెమ్మని మాకు నలుగురు కూలీలను ఒప్పజెప్పి ఆ ఏర్పాట్లను జాగ్రత్తగా చూడమని పంపారు. మేము సాయంకాలం నాలుగు గంటలయ్యేసరికి సభ జరిగే చోట నాలుగు బిందెలు నీళ్ళు చల్లి, కుర్చీలు, వాటి వెనకాల బల్లలు ఒక పక్కనూ, రెండవ పక్కను రెండు పెద్ద బరకులు పరిచి చాపలు వేయించాము. వేదికకు పది బల్లలు దగ్గరగా ఏర్పాటుచేసి దానిపైన ప్లీడరుగారు చెప్పినట్టు అయిదారు కుర్చీలు, ఒక మేజా బల్ల, రెండు గ్యాస్ లైట్లు తీసుకొచ్చి పెట్టాము. ఐదు గంటలనుంచి జనం రాసాగారు. రమణారావుగారు ఈ ఏర్పాట్లన్నీ చూసి చాలా సంతోషించి పార్వతీశం, బాగుందోయి! నాకు తెలుసు నువ్విలా చేయగలవని. అందుకనే నిన్ను చూడగానే నీ సామర్థ్యం ఊహించి ఈ దళానికి నువ్వే ప్రథముడు. నువ్వే ప్రథముడుగా వుండాలని కోరాను. నా ఊహ సరైనదేనని ఇప్పుడు రుజువైంది. భవిష్యత్తులో నువ్వేదో పెద్ద నాయకుడు. పెద్ద నాయకుడవయ్యే లక్షణాలన్నీ నీలో కనబడుతున్నాయి. పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహించుగాక అని నా రెండు భుజాలమీదా చేతులు వేసి ఒక్కమాటు ఊపి.
సమ్మోహనాస్త్రంలాగా ఓ నవ్వు నవ్వి చక్కా పోయారు. ఇక నేనానందం పట్టలేక పరవశుణ్ణయి చేష్టులుడిగా అలాగే నిలబడి ఆయన ఇలా అన్నారేమిటి? ఆయన నాలో ఏం చూసి ఇలా అన్నారు? ఆయన ఊరికే నన్ను ఉత్సాహపరచడానికన్నారా? లేక ఆయనకు ఏదన్నా దివ్యదృష్టి ఉండి నా భవిష్యత్తు చూడగలిగి ఉన్నారా? అనుకుంటూ కొన్ని క్షణాలు అలా అక్కడే నిలబడి ఉంటే జనం రావడం, రద్దీ ఎక్కువ కావడంతో వాళ్ళ మాటల శబ్దం విని తెలివి తెచ్చుకొని నేనక్కడి నుంచి కదిలాను. ఇంతలోనే బందరు నుంచి వస్తారనుకున్న నారాయణరావు పంతులుగారు యాభై అరవై మంది అనుచరులతో రానే వచ్చారు. రమణారావుగారు, మరికొందరు పెద్దలు, మరికొందర్ని వేదికమీద కూర్చోబెట్టి వారికి, సభాపతిగా ఎన్నికైన మరొకరికి ప్రజల కరతాళధ్వనుల మధ్య పూలదండలు వేశారు. అందరూ అక్కడ కూర్చోగానే సభలో సందడి కొంత సద్దుమణిగిన తరువాత రమణారావుగారు వేదిక మీదకెక్కి ఉపన్యాసాలకు వచ్చిన వారందరికీ పరిచయం చేసి సభ ప్రారంభమవుతుందని అందరూ నిశ్శబ్దంగా శ్రద్ధగా పంతులుగారి ఉపన్యాసము విని వారు చేసే బోధలు తలకెక్కించుకొని ఆ ప్రకారం మనం నడుచుకోగలిగినట్లయితే దేశానికి బాగా ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని చెప్పి వేదిక మీద నుంచి దిగారు. వేదపఠనంతో సభ ప్రారంభమైంది. నారాయణరావుగారు దిక్కులు పిక్కటిల్లేలా ఊరంతా కూడా వినపడేటట్లు గంభీరోపన్యాసము రెండు గంటలకు పైగా చేశారు. సభికులంతా మూర్ఛపోయినట్లు చీమ చిటుక్కుమన్నా వినపడేంత నిశ్శబ్దంతో ఉపన్యాసం విని సముద్రఘోషంత చప్పట్లతో కరతాళ ధ్వనులు చేశారు. నాటితో సభ ముగిసింది. ఇక నేనేమి చేస్తున్నానో తెలియలేదు. మళ్ళీ పదిమంది కుర్రవాళ్ళను, కూలీలను కేకేసి ఈ బల్లలను, కుర్చీలను వగైరా సామానులను ఎవరికి వారివి వారికప్పచెప్పి సుమారు తొమ్మిది గంటలకు ఇంటికి చేరాను. నేనిలా వెళ్ళానో, బండిమీదనో, నడిచో, కళ్ళు తెరిచో మూసుకొనో, నిద్రలో నడుస్తున్నట్టు, గాలిలో తేలినట్టు, యోగులు ఆకాశంలో ఎగిరినట్లు ఇంటికి వచ్చాను. నేనేమయ్యానా? ఎందుకు రాలేదా? అనుకుంటూ మా అమ్మా నాన్నా నాకోసం కనిపెట్టుకున్నారు. నన్ను చూడగానే ఎంతో సంతోషంతో ఏంరా నాయనా ఇంత ఆలస్యమయింది? అన్నది అమ్మ. మా నాన్న ఏమీ మాట్లాడలేదు. నేను నర్సాపురంలో జరిగిన సభ సంగతీ, అక్కడ ఉపన్యాసం ఉపన్యాస సారాంశమూ చెప్పాను. మా నాన్న ఊ ఊ ఆ అనైనా అనకుండా అన్నీ విని లేచి వెళ్ళి పడుకున్నాడు. నేను భోజనం చేయడానికి వెళ్ళాను. ఇంత పొద్దు పోయేదాకా సభలూ ఇవన్నీ ఎందుకు నాయనా? ఇంటిపట్టునుండి నువ్వేదో చదువుకోవడానికి నువ్వేదో చదువుకోవడమో, పొలం పని చూసుకోవడమో, మీ నాన్నకు సహాయం చేయడమో చెయ్యాలికాని అన్నది నేను భోంచేస్తుంటే. ఇవి మా నాన్న అభిప్రాయాలయ్యుంటాయని నేను ఊహించుకుని త్వరగా భోజనం ముగించి మాట్లాడకుండా వెళ్ళి పడుకున్నాను. ఆనాటి విశేషాలన్నీ తలుచుకుంటూ, ప్రతిదీ జ్ఞాపకం చేసుకుంటూ ఆలోచిస్తూ మెలకువో, నిద్రో, స్వప్నమో తెలియకుండానే తెల్లారింది.